అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో, పూజింపదగిన నామములో మీ అందరికి శుభములు తెలియజేస్తున్నాను. Praise Lord. ఎలాగున్నారండి మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? క్షేమంగా ఉన్నారు మేము నమ్ముతున్నాం. ఎందుకంటే దేవుడు మన ప్రార్థనలు ఆలకించే దేవుడు కాబట్టి మనం సజీవులుగా ఉంచుతాడని మన విశ్వాసం మనం కలిగి ఉండాలి. అందరం కూడా విశ్వాసం కలిగి ఉండాలి. దేవుడు నిన్నకాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును బహుమానముగా కానుకగా మనకి ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మనము వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. మనమందరం కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే కీర్తన గ్రంథంలో నుంచి 119వ కీర్తన 105వ వచనం. 119వ కీర్తనలో నుంచి 105వ వచనము చూడండి. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవలకు వెలుగునై ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మన త్రోవలకి ఒక వెలుగుకరంగా తన వాక్యాన్ని పంపిస్తానంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవలకు వెలుగునై ఉన్నది. చూడండి, కీర్తనకారుడైనటువంటి దావీదు మహారాజు దేవుణ్ణి ఘనపరుస్తూ, దేవుడు చేసిన మేలును తలంచుకుంటూ, మన దేవుడు ఏమన్నాడో ఆయన తలంచుకుంటూ దేవుణ్ణి మహింపరుస్తూ కీర్తన రాస్తుండడం మనం చూస్తున్నాం కదా. మరి ఆయన ఆ దావీదు, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవలకు వెలుగునై ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, మనం దేవుని బిడ్డలమైన మనము ఎప్పుడైతే వాక్యాన్ని అనుసరించి ఆ వాక్యాన్ని మన హృదయంలో మరి కంఠస్వరంగా దాన్ని ఉంచుకోవాలి. మన హృదయం అనే పలక మీద ఆ వాక్యం రాసుకోవాలి. మన వాక్యం ఎప్పుడైతే మన హృదయంలో, మన నోట్లో ఉంటుందో అది ఒక టార్చ్ లైట్ మాదిరి మన వెళ్ళే త్రోవలలో వెలుగు చూపిస్తుందంట. మన హృదయంలో టార్చ్ ఉన్నట్లే, టార్చ్ ఎక్కడి నుంచి వేస్తే అది మన త్రోవలకి దారిలో వెలుగు చూపిస్తూ పోతూ ఉంటుంది కదా. చక్కగా ఆ వెలుగు చూపిస్తూ మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది అనమాట. అదే మాదిరి దేవుని వాక్యం కూడా అది వెలుగై ఉన్నది అని చెప్తుంది దేవుని. మరి అమ్మ దావీదు రాజు వెలుగై ఉన్నది, నీ వాక్యము నా పాదములకు దీపమునై ఉన్నది అంటున్నాడు. మనకి త్రోవలో చూడండి, ఉదయకాలం లేచినప్పటి నుంచి మనల్ని దుష్టుడు అనేకమైనటువంటి చీకటి మార్గాలకు నడిపించాలని ప్రయత్నం చేస్తాడు.
చీకటి మార్గంలోనే నువ్వు బ్రతకాలి అంటాడు. నువ్వు వెలుగులోనికి పోకూడదు, చీకటిలోనే ఉండాలి, చీకటిలోనే లాభం ఉంది, చీకటిలోనే నీ బ్రతుకు ధన్యమైపోతుంది, నువ్వు మరి హెచ్చించబడతావు, నువ్వు దీవించబడతావు, గొప్పవాడైపోతావు, త్వరగా గొప్పవాడైపోతావు అని దుష్టుడు మనల్ని ఈ చీకటి అనే మార్గంలో నడిపిస్తూ ఉంటాడు. చీకటి అనే త్రోవలో నడిపించడానికి ప్రయత్నం చేస్తాడు. దావీదు అంటున్నాడు, అటువంటి మార్గంలో నేను వెళ్లకుండా నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవలకు వెలుగునై ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఎప్పుడైతే నీ హృదయంలోనూ నీ నోట దేవుని వాక్యం ఉంటే, నువ్వు నడుస్తుంటే చూడండి, చీకటిలోనికి వెళ్ళుతున్న నిన్ను ఆ వాక్యము సరైన మార్గంలో, వెలుగుకరమైన మార్గంలో నడిపిస్తుంది అనమాట. నీ పాదములను చీకటిలోనికి తొట్టిల్లకుండా, చీకటిలో పడిపోకుండా నీ మార్గం చూపిస్తుంది. నీ త్రోవలకి నువ్వు వెళ్ళే మార్గంలో ఈ వెలుగుకరమైన వాక్యము నిన్ను సరైన మార్గంలో నడిపిస్తుంది అనమాట. ఈ వాక్యము నిన్ను చక్కగా వెలుగు చూపిస్తూ పరలోకానికి నడిపిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా 130 వచనం చూడండి. అదే 119 కీర్తన 130 వచనంలో, నీ వాక్యములు వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎక్కడైతే దేవుని వాక్యము మరి వెల్లడగుతుందో, అక్కడ వెళ్ళి వాక్యం ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో, దేవుని వాక్యం ప్రకటించబడుతుందో అక్కడ వెలుగు కలుగుతుందంటండి. మరి ఎన్నో దేశాలు చీకట్లో ఉన్నాయి, ఎన్నో రాష్ట్రాలు చీకట్లో ఉన్నాయి, ఎన్నో గ్రామాలు పల్లెటూర్లు చీకట్లో ఉన్నాయి కదా. ఎప్పుడైతే అక్కడ దేవుని వాక్యం వెళుతుందో, అక్కడ వెల్లడగుతుందో, అక్కడ వెలుగు కలుగుతుంది, వెలుగు కలుగును. అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. ప్రజలకు తెలివి లేదు అంతే కదా. దేవుడు ఏమన్నాడు? నా జనులు జ్ఞానం లేక తెలివి లేక నశించిపోతున్నారు. మరి తెలివి లేకనే నశించిపోతున్నారు జనాలు. నిజంగా చెప్పాలంటే మనుషులు చేతినటువంటి చేతుడి పనుల్లో ఏముంటుందండి? మరి నిజంగా జనులకు తెలివి లేదు కదా. నిజంగా జనాలకి తెలివి లేదు చెప్పాలంటే. అందుకనే దేవుని వాక్యం ఎక్కడైతే మరి బయలు వెడలుతుందో, ఆ వాక్యము వాళ్ళ చెవుల్లో దూరుతుందో, ఎక్కడైతే దేవుని వాక్యము వాళ్ళ హృదయంలోనికి వెళుతుందో, అక్కడ వాళ్ళ హృదయంలో నుంచి వాళ్ళ దారికి వెళ్ళే త్రోవలలో వెలుగు చూపిస్తుందంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఎంతో మంది ప్రజలు చీకట్లో ఉన్నారు, అంధకారంలో ఉన్నారు, కచ్చిక చీకట్లో ఉన్నారు. ఉదయం లేచించాల నుంచి వాళ్ళ చీకటినే మరి చీకటిలోనే నడుస్తూ ఉంటారు, చీకటినే వెతుకుతూ ఉంటారు. చీకటి ఎక్కడుందా మాకు అని వెతుకుతూ ఉంటారు. ఎక్కడ మరి మనం అన్యాయం చేసి ధనం సంపాదించాలి, ఆస్తులు సంపాదించుకోవాలి, ఉన్నటువంటి స్థలాన్ని కూడా ఆక్రమించుకోవాలి అనేటువంటి చీకటి ఉదయం లేచించాల నుంచి ప్రతి ఒక్క హృదయంలో కూడా అది బయలువెడలుతూ ఉంటుంది అనమాట.
ఎక్కడైతే దేవుని వాక్యం వెళ్తుందో, ఏ కుటుంబంలోనికి దేవుని వాక్యం వెళ్తుందో, ఏ హృదయంలోనికి దేవుని వాక్యం వెళ్తుందో, వారికి సరైన త్రోవలలో, వాళ్ళ త్రోవలలో వెలుగుకరంగా ఆ వాక్యం నడిపిస్తుంది అన్నమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా ఈ వాక్యము కరెక్ట్గా ఈ వెలుగు నిజంగా పరలోకానికి ఈ వెలుగు మనల్ని దారి చూపిస్తూ నడిపిస్తూ తీసుకుని వెళ్తుంది అనమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి చీకటిలో ఉంటే చీకటి నిత్య నరకానికి తీసుకుని వెళ్ళిపోతుంది. అందుకని ఈ వాక్యం అనే వెలుగును మన హృదయంలో ఉండాలి. ఈ వాక్యం అనే వెలుగు మన నోట్లో ఉండాలి. అది మనం నడుస్తున్నప్పుడు మన త్రోవలకి వెలుగై టార్చి వలె మనల్ని దారి చూపిస్తూ నడిపిస్తుంది అనమాట. హల్లెలూయా. ఏది నిజము, ఏది సత్యము, ఎక్కడ మనకు జీవం ఉంది, ఎక్కడ మనకు జీవాహారం ఉంది అని ఆ త్రోవలకు వెలుగుకరంగా ఉండే వాక్యం మనం నడిపిస్తుంది అనమాట. నిజము కదా? ఈ వాక్యము వెళ్ళటగటుతోడనే ఎక్కడైతే బయలువెడుతుందో ఆ వాక్యము అక్కడ వెలుగు కలుగుతుంది. అది తెలివి లేని వారికి తెలివిని కలిగి దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా చూడండి, ఈ వాక్యము మన హృదయంలోనికి, మన మూలుగుల్లోనికి, మన ఎముకల్లోనికి, ప్రాణాత్మలోనికి వెళ్ళి చూడండి మనల్ని ఆ యొక్క ఏదో మరి అన్వాంటెడ్, ఏది అవసరం లేనటువంటి మన హృదయంలో ఏ యొక్క అలవాట్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా దాన్ని ఖండించి, కత్తిరించి, దాన్ని తీసేసి, ఆ చీకటిని తీసేసి సరైన మార్గంలోనికి, వెలుగులోనికి నడిపిస్తుందంట దేవుని వాక్యము. హల్లెలూయా. ఈ వాక్యమే అదే దానికి రెండంచెల గల ఖడ్గం అనేది పేరు పెడుతుంది. మరి చూడండి 49వ కీర్తనలో కూడా చూడండి, 149వ కీర్తన ఉందన్నమాట. చూడండి, చూడండి, గొలుసులతో వారి రాజులను, ఇనుప సంకెళ్లతో వారి గనులను బంధించుటకును, విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును, చూడండి, వారి చేతిలో రెండంచెలు గల ఖడ్గము ఉన్నది. ఆయన భక్తులందరికీ ఇదే ఘనత. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ వాక్యం అట హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా ఒక మాట ఉంటుంది అనమాట. అది ప్రాణాత్మలోకి, మూలుగుల్లోనికి, ఎముకల్లోనికి పోయి ప్రతి విధమైన దానిని చూడండి, అన్వాంటెడ్ ఏది అవసరం లేదు దాన్ని కత్తిరించేసి తీసేసి అవసరమైన దానిగా చేస్తుందంట దేవుని వాక్యము. హల్లెలూయా. హెబ్రీయులకు రాసిన పత్రికలు మనం చదువుకున్నప్పుడు చక్కగా వాక్యం రాయబడి ఉంటుంది అనమాట. ఈ యొక్క వాక్యము, దేవుని వాక్యము రెండంచెల గల ఖడ్గమై, ఈ ఖడ్గము మన మూలుగుల్లోనికి, ఎముకల్లోనికి, ప్రాణాత్మలోనికి వెళ్ళి మనల్ని సరిచేస్తుందంట దేవుని వాక్యం. హల్లెలూయా. ఈ వాక్యము సరైన మార్గంలో త్రోవలో, నిజమైన వెలుగనే త్రోవలోనికి నడిపిస్తుందంట. ఈ రోజు నీ వాక్యం మీద ఆధారపడుతున్నావా? వాక్యానుసారము నడుచుకుంటున్నావా? ఆ వాక్యం ఎప్పుడైతే మన హృదయంలో ఉంటుందో అది మనకి వెలుగుకరంగా నిత్యము పరలోకానికి నడిపిస్తుంది ఆ వెలుగు. హల్లెలూయా. చీకటిలోకి మనకి సంబంధం లేదు. ఇంకా చీకటికి మనకి మన పొత్తు ఉండదు. ఇంకా నిన్ను సరైన మార్గంలో గొప్ప వెలుగులోనికి ఆ వాక్యం నడిపించి నిన్ను పరలోకంలో చేరుస్తుంది అనమాట. అవును, నీ కుటుంబంలో వెలుగుంటే నీకు స్పష్టంగా అగుపడుతుంది ఏది సత్యము ఏది అసత్యమని. కుటుంబంలో ఏముంది ఏమి లేదు, ఏది మనకి అవసరమైనది ఉంది, అవసరమైనది ఉంది, లేదు అవసరం కానిది ఏది ఉందని మనకు కరెక్ట్గా అర్థమైపోతుంది అనమాట.
ఈ వెలుగులో నడుచుకో. వెలుగులో మనం నడుచుకున్నప్పుడు మనకి ప్రతి ఒక్కటి కూడా ఆ వెలుగు మన కుటుంబానికి తీసుకొని వస్తుంది. హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యం ముందు విశ్వాసం ఉంచాలి, వాక్యాన్ని చదవాలి, వాక్యానుసారంగా నడుచుకోవాలి, వాక్యాన్ని నమ్మాలి. ఈరోజు దేవుని వాక్యం మనల్ని సరైన మార్గంలో నడిపిస్తుందంట. మన త్రోవలకు వెలుగయ్యి సరైన మార్గంలో నడిపిస్తుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళాలనో అక్కడికి ఆ వాక్యమైన వెలుగు నిన్ను తీసుకొని వెళ్ళిపోతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యాన్ని నమ్ముదాం. వాక్యం మన హృదయంలో, మన నోట్లో ఉంచుకోవాలి. మనం మరి కంఠస్వరం కట్టుకోవాలంట దేవుని వాక్యాన్ని. మరి బంగారు హారం ఏమైతే మన గొలుసును మన మెడలో ధరించుకున్నట్లు దేవుని వాక్యాన్ని, ఆయన ఆజ్ఞలు మనం ధరించుకున్నప్పుడు దేవుని వాక్యం మనకి అనేకమైనటువంటి శ్రమల్లో నుంచి విడిపించి, ఈ వాక్యము మరి మంచి త్రోవల్లో, నీ త్రోవలకు వెలుగుకరంగా ఉండి నిన్ను సరైన మార్గంలోకి నడిపిస్తుంది దేవుని వాక్యం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ ఘనమైన నామాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం. ఈ మాటను దీవించి ప్రభా, నీ వాక్యము మా పాదములకు దీపమును, మా త్రోవలకు వెలుగైంది నాయన ప్రభా. నిజంగా ఈ రోజు ఈ స్థితిలో ఉన్నామంటే కేవలం మీ వాక్యమే ప్రభా. సరైన మార్గంలో గొప్ప వెలుగులోనికి మనం నడిపించి, ఎక్కడ నాయన ప్రభా అనవసరమైన మార్గాల్లో, చీకటి మార్గంలో వెళ్లకుండా మాకు దారి చూపిస్తూ మీ వాక్యము సరైన మార్గంలో నడిపిస్తున్నందుకై మీ కోటాది కోట్ల స్తోత్రం వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. వాక్యమైన దేవుడు ప్రభా, ఈ వాక్యం ఏమైనా సరైనటువంటి నాయన అయా మరి పరలోకానికి మనం నడిపిస్తున్నట్లు మనందరం కూడా మేము నమ్ముచున్నాం. వాక్యాన్ని నమ్మి వాక్యానుసారంగా నడుచుకునే కృప భాగ్యం మాకు దయచేయండి. ఎవరైతే ఈ రాత్రి మరి ఈ సమయంలో ఉదయకాలంలో అనారోగ్య సమస్యలతో ఉన్నారో, అయా మరి శోధనలో, శ్రమల్లో, నష్టాల్లో, కష్టాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్య సమస్యలు ఉన్నారు, ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. అప్పులు వారు విడిపించండి. మరి వివాహం కాని వారికి మంచి వివాహ సంబంధం సమకూర్చండి. గొప్ప కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తూ, నజరేయుడు సజీవుడైన యేసు క్రీస్తు జీవం కలిగిన నామంలో ప్రభా, వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా నాయన ప్రభా వాక్యాన్ని నమ్మడానికి సహాయం దయచేయమని సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ యేసు క్రీస్తు జీవం కలిగిన నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరలోకపు తండ్రి. ఆమేన్. ఆమేన్.